రాజకీయ ప్రముఖులకు త్వరలోనే నోటీసులు. రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం క్రమంగా ఎన్నికల డబ్బు పంపిణీ వైపు అయితే మల్లుతుంది. ఓ ప్రధాన పార్టీ తరపున పోలీసు వాహనాల్లో పెద్ద ఎత్తున నిలువున అంటే నిధులు తరలించినట్లు పోలీసు ఫోన్ ట్యాపింగ్ నిందితులు అంగీకరించినట్లు కూడా తెలుస్తుంది. త్వరలోనే కొందరు రాజకీయ ప్రముఖులకు పోలీసులు నోటీసులు అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇందులో గడిచిన శాసనసభ ఎన్నికల్లో పోటీ పడ్డ అభ్యర్థులతో పాటు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉండవచ్చని తెలిసింది. ఇదే జరిగితే ఫోన్ ట్యాపింగ్ ఉదంతం రాజకీయంగా మరింత సంచలనంగా మారబోతుందన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పటికే బంజారాహిల్స్ ఠాణాకు అయితే వ్యాపారిని అయితే తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఫోన్ ట్యాప్ చేసి తమను బెదిరించారని ఓ వ్యాపారి ఆదివారం బంజారాహిల్స్ ఠాణాకు వచ్చి దర్యాప్తు బృందాన్ని కలిశారు. ప్రస్తుత కేసులో నిందితుడు ఒకడు తన ఫోన్ వాయిస్ రికార్డులను చూపించి మరీ తనను బెదిరించారని కూడా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. పొరుగు రాష్ట్రాల్లో కూడా స్నేహితులతో మాట్లాడి వాయిస్ రికార్డులు అయితే నిందితుడికి ఎలా వెళ్ళాయో కూడా తేల్చాలని కూడా కోరినట్లు తెలుస్తుంది. సో ఏది ఏమైనా తెలంగాణలో ఉన్న రాజకీయ నాయకులకు అయితే ఊహించిన షాక్ అని చెప్పుకోవచ్చు. వారికి తొందరలోనే నోటీసులు అయితే వెళ్ళబోతుంది అనమాట. ఎవరైతే ఇందులో అయితే ఇన్వాల్వ్ అయ్యారో వారందరికీ కూడా ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.